తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ వివాదం ముదురుతున్నది. ఇప్పుడు పోలీసు ఉన్నతాధికారులుగా పనిచేసిన వాళ్లే నిజమే ఫోన్ ట్యాపింగ్ చేశాము అని అంగీకరించినట్టుగా వార్తలు వస్తున్నాయి. అంతేకాదు, అప్పటి అధికారిగా పనిచేసిన వ్యక్తి అమెరికా నుంచి ట్యాపింగ్ చేశాము, చేసిన మాట నిజమే, అప్పటి ప్రభుత్వం చేయమన్నది చేశాం, ఇప్పటి ప్రభుత్వం విచారణ జరపమంటే విచారణ జరుపుతారు పోలీసులు, పోలీసుల డ్యూటీ పోలీసులు చేశారని అన్నట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. మరోవైపు మాజీ మంత్రి బీఆర్ఎస్ ముఖ్య నాయకులు కేటీఆర్ గారు మాట్లాడుతూ వెంట్రుక కూడా పీకలేరు అనే పద్ధతుల్లో మాట్లాడుతున్నారు. పోలీసులు చేస్తే చేసి ఉండొచ్చు, ఒకటి రెండు ఫోన్ ట్యాపింగులు చేసి ఉండొచ్చు అని కూడా మాట్లాడుతున్నారు. దీని అర్థం ఏంటి? చట్ట ప్రకారం ఫోన్ ట్యాపింగ్ చేయాలి అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతి ఉండాలి, కేంద్ర హోంశాఖ నుంచి అనుమతి ఉండాలి. దేశ భద్రతకే ముప్పు కలిగించే వాళ్ళు అని చెప్పేసి సమాచారం ఉన్నప్పుడు అలాంటి అనుమతి కోరతారు. కేంద్రం హోంశాఖ అలాంటి అనుమతినిస్తే ఆ అనుమతి ప్రాతిపదిక మీద ఫోన్ ట్యాపింగ్ చేస్తారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి హోంశాఖ నుంచి మేము అలాంటి అనుమతిని ఇవ్వలేమని కానీ, ఇవ్వలేదని కానీ, రాష్ట్ర ప్రభుత్వం అనుమతి అడగలేదని కానీ ఎవరు మాట్లాడరు, సైలెంట్ గా ఉన్నారు. అంటే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కేంద్ర ప్రభుత్వానికి కూడా తెలిసే జరిగిందా? కేంద్ర హోంశాఖకు తెలిసే జరిగిందా? ఇప్పుడు ఇలాంటి అనుమానాలకు అవకాశం వస్తుంది. మరో విషయం, ఒకటి రెండు సందర్భాల్లో చేస్తే చేసి ఉండొచ్చు అంటున్నారు. అంత క్యాజువల్ గా ఎట్లా కొట్టేస్తారు? ఫోన్ ట్యాపింగ్ చేశారు అని అంటే ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ జరిగింది మరి దేశ భద్రతకు ముప్పు తెచ్చేటువంటి టెర్రరిస్టుల గురించి కాదు ఇది, రాజకీయ నాయకుల ఫోన్ ట్యాపింగ్ జరిగింది అని చెప్పేసి అంటున్నారు. సాక్షాత్తు ఇప్పుడు ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఆయన ఫోనే ట్యాపింగ్ జరిగింది అంటున్నారు. మరి కేంద్రం అనుమతిస్తే ఇలాంటి ట్యాపింగ్లకు ఎట్లా అనుమతించింది అనే ప్రశ్న వస్తుంది. మరి కేంద్రం అనుమతించకపోయినా చేశారా? ఎట్లా చేస్తారు? ఈ సమస్య వస్తుంది. ప్రభాకర్ రావు గారు చెప్పిన దాని ప్రకారం అయితే గత ప్రభుత్వం చెప్పింది చేశాం, ఇప్పుడు ఈ ప్రభుత్వం చెప్తే విచారణ చేస్తారు అనేది అయితే మరి గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రికి కూడా తెలియకుండా జరిగిందా? సాధ్యమా? అసలు జరగలేదు అనే మాట కేటీఆర్ గారు కూడా అనట్లేదు. జరిగితే జరిగి ఉండొచ్చు అంటున్నారు. వెంట్రుక కూడా పీకలేరు అంటున్నారు. ఎక్కడి నుంచి వచ్చింది ఈ ధైర్యం? రెండు రకాలుగా ఉండొచ్చు. కేంద్రం అనుమతితోనే చేసి ఉంటే అప్పుడు కేంద్రం కూడా అనుమతించింది కదా, మమ్మల్ని ఏం చేస్తారనేటువంటి ధైర్యం కావచ్చు. కానీ కేంద్రం మరి రాజకీయ నాయకులు ఫోన్ ట్యాపింగ్ చేయమని కూడా అనుమతించిందా? తేలాలి. రెండో అంశం, అసలు కేంద్ర ప్రభుత్వమే పెగాసస్ను ఉపయోగించి అనేక మంది గోప్యతకు భంగం కలిగిస్తున్నదని చెప్పేసి వార్తలు వచ్చినాయి. కేంద్రమే ఆ పని చేస్తుండగా మేం చేస్తే మమ్మల్ని అడిగేవాళ్ళు ఎవరు అనేటువంటి ఒక ధైర్యమా? మరి తేలాలి ఈ విషయాలు. ఖచ్చితంగా లోతైన విచారణ జరగాలి, వాస్తవాలు తేలాలి.
ఆధునిక ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం అనుకుంటున్నాం మనం. మరి ప్రజాస్వామ్యం ఎటుపోతుంది? రాచరికాల నుంచి బయటపడి, ఫ్యూడల్ సమాజాల నుంచి బయటపడి ప్రజాస్వామ్యం వైపు వేగంగా పరుగులు తీస్తున్నాం అంటున్నారు. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అంటున్నారు. ఇలాంటి సమయంలో, ఇలాంటి దేశంలో గోప్యతను కూడా కబళించేటువంటి పరిస్థితి, వ్యక్తిగత గోప్యతకు అవకాశం లేకుండా చేసే పరిస్థితి, వ్యక్తి స్వేచ్ఛకు భంగం కలిగించడం, ప్రతిపక్ష నాయకుల ఫోన్లు ట్యాపింగ్ చేయటం, ప్రశ్నించే వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసేటువంటి ప్రయత్నం, ఇది మళ్ళీ నిరంకుశత్వం వైపు పోవటమే కదా, అత్యంత అప్రజాస్వామికమైనటువంటి ధోరణి కదా. అందుకని తెలంగాణ ప్రజలందరూ సీరియస్ గా ఆలోచించాల్సిన విషయం. పౌర సమాజం దీన్నంతా ఆషామాషీగా తీసుకోకూడదు. దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, తెలంగాణలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి. ప్రజాస్వామ్యం మీద జరిగేటువంటి ఏ దాడిని ప్రజలు అంగీకరించకూడదు. అందుకని రాష్ట్ర ప్రభుత్వం కూడా లోతైన విచారణ జరపాలి, వాస్తవాలను నిగ్గుదేల్చాలి, దోషులను ఖచ్చితంగా చట్టపరంగా శిక్షించాలి, ప్రజల ముందు వాస్తవాలు పెట్టాలి, పారదర్శకంగా ఉండాలి, తమ విచారణ వేగవంతం చేయాలి. తమ విచారణలో తేలినటువంటి అంశాలు, ప్రభుత్వం తీసుకునే చర్యలు కూడా అత్యంత ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల ముందు ఉంచాలి. నిబద్ధతతో జరగాలి విషయం. లేకపోతే ఫోన్ ట్యాపింగ్ ఇది సాధారణ ప్రజల్లో, ప్రజాస్వామ్య ప్రేమికుల్లో ఆందోళన కలిగించే విషయం. దేశం, రాష్ట్రం ఎటుపోతుంది అనేటువంటి ప్రశ్న. ఇక ప్రభుత్వాలను ప్రశ్నించే వాళ్లకు ప్రమాదం పొంచి ఉన్నది అని అంటే ఇక ప్రశ్నించకుండా ఎవరికి వాళ్ళు నోరు కుట్టేసుకొని కూర్చోవాలా? ప్రశ్నించే వాళ్ళను వెంటాడతారా? ఫోన్ ట్యాపింగ్ చేసి బ్లాక్మెయిల్ చేస్తారా? ఇది సమస్య. అంతేకాదు, ఒకసారి కొంతమంది పోలీసులకు ఫోన్ ట్యాపింగ్ చేయమనే బాధ్యత అప్పచెప్పిన తర్వాత, ఫోన్ ట్యాపింగ్ చేయడానికి అవసరమైన పరికరాలు సమకూర్చి పెట్టిన తర్వాత ఇక పోలీసులు అంతవరకే పరిమితం కావాలని కూడా ఏం లేదు కదా. తాము వ్యక్తిగతంగా లాభపడడం కోసం కూడా కొంతమందిని బ్లాక్మెయిల్ చేయడానికి కూడా వాటిని ఉపయోగించవచ్చు. ఆల్రెడీ చూస్తున్నాం మనం, ఎన్నికల బాండ్ల పేరుతో జరిగిన తతంగం అంతా చూస్తున్నాం మనం. కేంద్ర ప్రభుత్వం ఈడీని, IT అధికారులను, సిబిఐని తమ గుప్పిట్లో పెట్టుకొని కంపెనీల మీద దాడులు చేయించడం, వాళ్ళు ఎలక్టోరల్ బాండ్లు కొనుగోలు చేయగానే వదిలేసేయడం. సుమారు 41 మంది ఎలక్టోరల్ బాండ్స్ ఈ రూపంలోనే కొనుగోలు చేశారని చెప్పేసి మీడియాలో వచ్చినటువంటి వార్తలను బట్టి చూస్తే అర్థమవుతా ఉంది. మరి ఇక్కడ కూడా గత ప్రభుత్వం ఈ ఫోన్ ట్యాపింగ్లను ఉపయోగించి బ్లాక్మెయిల్ చేసి ఆ రూపంలో నిధులు పోగేసిందా? అలాంటి సందేహాలు కూడా వస్తాయి సహజంగా. అందుకని ఏమైనా అనేక రూపాల్లో ప్రమాదాలు పొంచి ఉన్నటువంటి అంశం, దిగ్భ్రాంతికరమైనటువంటి అంశం, ఆషామాషిగా కొట్టేయాల్సినటువంటి విషయం కాదు, 4 రోజులు మీడియాలో చర్చించి వదిలేయాల్సిన విషయం కాదు. ప్రజలే కళ్ళు తెరవాలి. ఖచ్చితంగా ప్రజలు సీరియస్ గా తీసుకోవాలి. ప్రభుత్వం విచారణ జరపాలి, వాస్తవాలు నిగ్గుతేల్చి చట్టపరమైన చర్యలు తీసుకోవాలి, అన్ని ప్రజల ముందు పారదర్శకంగా పెట్టాలి. చూద్దాం ఆ చిత్తశుద్ధి ఏ మేరకు ప్రదర్శిస్తారు.